హాయ్ అండి, మీ ఇంట్లో సండే ఎలా గడిచిందండి? మా ఇంట్లో అయితే బాగా సండే గడిచిందండి. ఇంకా మా చెల్లి వాళ్ళు అయితే మా ఇంటికి వచ్చారు. ఇంకా నేను స్పెషల్స్ అంటే ఈరోజు చికెన్ కర్రీ చేసాము, చపాతీ చేసాము. మ్యాండేటరీ మా ఇంట్లో చపాతీ మాత్రం, ఏ ఫుడ్లో చపాతీ ఉంటుంది. ఇంకా రొయ్యలు అయితే తీసుకొచ్చామండి. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇష్టం, సో అందుకనేసి గోంగూర, రొయ్య ఇంకా అన్ని పొయ్యి మీద అయితే పెట్టేసామండి. ఇంకా మా చెల్లి నేను అలా మాట్లాడుకుంటూ రొయ్యల కర్రీ కోసం ప్రిపేర్ చేస్తున్నాము. నేను ఆల్రెడీ వాళ్ళు వస్తేప్పటికి చపాతీ చేసి రైస్ పెట్టేశాను, చికెన్ కూడా పొయ్యి మీద పెట్టేశానండి. వస్తే ఇంక మాట్లాడుకొని వంట తేల్చము అలా అని చెప్పేసి ఇంక మా వారు మా మరిది గారు బయటకు వెళ్ళారండి పనుండి. ఇంక వాళ్ళు వచ్చే టైంకి మేము కుకింగ్ కంప్లీట్ చేసేస్తే ఇంక అలా మాట్లాడుకొని ఫుడ్ తినేయొచ్చు అని చెప్పేసి గాబర గాబరగా ఇద్దరం అయితే వంట చేసేసామండి. వంట అయితే పెద్ద ఎక్కువేం లేదండి, మసాలాలు అన్నీ తగ్గించేసి ఇంకా అలా వాళ్ళు వచ్చాక ఇంకా పెట్టేసుకొని పిల్లలకు తినిపించేసి మేము కూడా తినేసామండి. చాలా బాగా కుదిరాయండి వంటలు అయితే. ఇంకా బయట ఫుల్ వర్షం అండి. Thanks for watching my video.